మతాల పేరుగా విడదీసే ప్రయత్నం చేస్తారు మతాల పేరుగా విడగొట్టే ప్రయత్నం చేస్తారు ఇవన్నీ కూడా గమనించి రాష్ట్రాల పేరు మీద విడగొట్టే ప్రయత్నం చేస్తారు మొన్న మహా న్యూస్ మీద అటాక్ చేసిన మరి అదే విధంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కమిటీ ఇచ్చిండ్రు మరి వీళ్ళని వాడుకుందే ఈ ఎక్కువ గతంలో వాడుకుందే వీళ్ళు ఎక్కువ దోస్తాన్ చేసిందే వీళ్ళు ఎక్కువ ఇది మంచి పద్ధతి కాదు మనకు రాష్ట్రాల ఫీలింగ్ వద్దు ఆ రోజు కేసీఆర్ గారిని అడిగిన ఇవాళ మీరు రాష్ట్రాల ఫీలింగ్ ఉంది నేను పార్టీలకు రానంటే నాకు రాష్ట్రం ఫీలింగ్ లేదు ఓన్లీ అభివృద్ధి కోసం విడిపోయినాం డెవలప్మెంట్ ను దృష్టితో పెట్టుకొని విడిపోయినాం అన్నారు కానీ ఇవాళ అంతా అయిపోయినా కాంట్రాక్ట్ ఇచ్చిండ్రు వాళ్ళకే అన్ని వాళ్ళకే ఇచ్చిండ్రు బర్త్డే పార్టీలకు వాళ్ళ పార్టీలకు కేటీఆర్ పోయిండు మళ్ళా ఆంధ్ర తెలంగాణ అంటారు మళ్ళా నిన్న ఒక మాజీ మంత్రి మాట మార్చి ఆంధ్రోళ్ళు మమ్మల్ని బాధలేక చేస్తారంటారు అంటే నరం లేని నాలుకే ఇష్టం ఉన్నట్టు మాట్లాడ చెప్పి అడుగుతున్నారు మంచి పద్ధతి కాదు ఈ విభేదాలు దేకండి రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి తప్ప వ్యక్తిగతంగా మాట్లాడితే ఎవరు మాట్లాడినా ఇవాళ మేము కార్యకర్తలకు చెప్తా ఉన్నా మొత్తం రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తిగతంగా మన ముఖ్యమంత్రి నన్నా ఎవరినన్నా ఇంట్లో గుసాయించుకుంటుంది అయితే కేసులు అయితే కేసులు కట్టుకోలేము మనం మేము ఉద్యమం చేసినాం మేము ఉద్యమం చేస్తాం మేము అన్నిటికీ తయారు ఉన్నామంటారు ఎక్కడ ఇవాళ కుల సంఘాలు ఉద్యోగ సంఘాలు టీచర్లు అందరు కలిస్తే తెలంగాణ వచ్చింది ఎంజాయ్ చేసేది మీ కుటుంబం మీ ఇక్కడ పోయిరా అగ్గిపెట్టే దొరకలే అని చెప్పి శ్రీకాంత్ పంపించారు మీది అది మీ చరిత్ర ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ క్యాడర్ కూడా చెప్తా ఉన్నా ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడితే వదిలిపెట్టకండి మీరు భయపడతా అవసరం అయితే నామి చేసుకుంట కేసు నా మీద వంద కేసులైనా నేను వెనక గాను ఈ సిస్టాన్ని మార్పాల ఈ అవకాశం రాజకీయాలను మార్పు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మాటిస్తా నాయక్ నాయక్ అన్న పొద్దున మాట్లాడినప్పుడు నేను దాదాపు హాఫ్ అన్ అవర్ బట్టి కన్విన్స్ చేయడానికి కన్విన్స్ చేసా కన్నాడు నేను ప్రతి తాండా ఈ రోజు తిరిగి సెవెంటీన్త్ నాడు పెద్ద ఎత్తున జాయిన్ అవుతా ఈ రోజు నా కుక్కడి కండవా నేనన్నా ఏసి ఏసెళ్ళాక కాంగ్రెస్ తరఫున పోయి అందరి రిక్వెస్ట్ చేయండి అన్ని తాండాలు ఏకం కావాలి మొత్తం తప్పకుండా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను ఎప్పటి నుంచో ఎన్నికలకు మునుపు ఎంపీ ఎలక్షన్స్ లో కూడా చాలా మంది సర్పంచ్లు ఎంపీడీసీలు ఎంపీడీసీలు జాయిన్ అవుతా అంటే కొంతమంది ఆ విలేజ్ మేమన్నా ఎన్నికల్లో కష్టపడ్డాం అందుకు వాళ్ళు వస్తే మాకు ఇబ్బంది అవుతుంది అంటే నేను ఆపిన ఇవాళ వీళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసిన ఎవరైనా వస్తా ఉంటే వాళ్ళ గుర్తింపు వాళ్ళకి ఇస్తాం మీ గుర్తింపు మీకుంటది ఈ పార్టీలో ఒకటి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను నలభై సంవత్సరాల నుంచి నుంచి కాదు బుల్లెట్ దిగిందా లేదా లెక్క అని ఎంత చేశాడో లెక్క ఉదాహరణకు వచ్చినప్పుడు నా వర్క్ చూసి నా గుర్తింపు వచ్చు అదే విధంగా మీరు వర్క్ చేయండి రేపు మళ్ళా కాంగ్రెస్ మాతోనే వచ్చిందనే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయండి మీకు అండగా ఉండ ఈ లోకల్ బాడీస్ లో మన సత్తా చాటుకోవలసిన అవసరం ఉంది పదిహేడో తారీఖుగా పెద్ద ఎత్తున రెండు వేల మందితో మన డాక్టర్ మోహన్ నాయక్ గారు జాయిన్ అవుతా ఉన్నారు ఆ రోజు పిసిసి అధ్యక్షులు అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి గారు ఇద్దరు కూడా రావడం జరుగుతుంది దాదాపు చాలా మంది సర్పంచ్ లో మాజీ ఎంపీడీసీలు మాజీ సర్పంచ్ పెద్ద ఎత్తున ఆ రోజు జాయింగ్ బాబోతా ఉన్నారు ఆ రోజు కనీపి నీ ఎక్కడి స్థాయిలో మరి ఆ రోజు చైనీ నితుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మల్లికార్జున్ ఖార్గే గారు